హాయ్ అండి, అందరు గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఉదయం మేము ఎలా ఏం చేశానో మీకు అన్నీ నేను చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మేము గోరువెచ్చని నీళ్ళు అయితే పొద్దున్నే రోజు తీసుకుంటామండి. మా వారికి అయితే వెయిట్ లాస్ కోసం అయితే పొడి తయారు చేశారు కదండి, అది కల్పిస్తాను. నెక్స్ట్ అయితే నాది ఇంట్లో పని అంతా వర్క్ అంతా అయిపోతుంది. బయట కడగటం, తుడవటం, మొత్తం ఇల్లు తుడుచుకోవటం, అంట్లు కడగటం, అన్నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నేను స్నానం చేసి వచ్చి మరి పూజ అయితే చేశానండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాపకి జల్లైతే వేస్తున్నాను. ఈలోపు మా వారు మొత్తం సలాడ్ కోసము ఇది అన్నీ కంప్లీట్ చేశారండి. మొత్తం సన్నగా తరిగి ఆడబెట్టారు. నేను దానికోసం ఇవన్నీ సలాడ్ కలపడానికి అన్నీ తయారు చేస్తున్నాను. ఫస్ట్ పెసళ్ళు, మా ఇవి పెసళ్ళు, మంచెనగలు, పల్లీలు మూడు నానబెట్టుకున్నాను కదండి, అవన్నీ వేసాను. వేసి నెక్స్ట్ వచ్చేసి క్యారెట్, బీట్రూటు, మరి కీరా దోసకాయ, ఆనియన్స్ అన్నీ మిక్స్ చేశానండి. టమాటా, గింత ఉప్పు, గింత కారం అన్నీ వేసి మొత్తం మిక్స్ చేసి ఇచ్చేసాను. ఆయన తింటుంటే నెక్స్ట్ నేనైతే మా పెద్ద పాపకైతే మర్చిపోయాను, ఇది కూడా నిమ్మకాయ కూడా కలపాలండి. నిమ్మకాయ కూడా కలిపితే కొంచెం టేస్ట్గా ఉంటుంది, వాళ్ళు తినడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పాపకైతే దోశ అయితే పోసి ఇచ్చానండి. టిఫిన్కి దోశ. వాళ్ళ ఆమెను పంపించేసి మళ్ళీ మా చిన్న పాపనైతే ఆమెను రెడీ చేయాలి, మొహం కడిగిచ్చి స్నానం పోసి ఆమెను కూడా స్కూల్కి అయితే పంపించాను. నెక్స్ట్ అయితే వంటకాడికి వచ్చానండి. ఫస్ట్ నేను పప్పు పప్పు పొయ్యి మీద ఇద్దామని పప్పు కడిగి పెట్టుకున్నాను. టమాటాలు, పచ్చిమిర్చి, పాలకూర. మా పిల్లలు అసలు పాలకూర కూర చేసి అస్సలు తినట్లేదండి. అందుకని నేను ఏం చేశానంటే టమా ఎక్కువ క్వాంటిటీ అది ఎక్కువ పాలకూర తీసుకున్నానండి. ఎక్కువ పాలకూర తీసుకొని పిల్లగాళ్ళకి ఎక్కువ వేసి చేశాను. ఎందుకు కూర చేయరు, పప్పులో వేస్తే మంచిగా తింటారని నేనైతే పప్పులో వేసాను. వేసి మళ్ళీ ఉడకబెట్టి చేస్తే మంచిగా తింటారండి. పప్పు అయితే చారు చారు చేస్తే మంచిగా ఆకుకూర ఏదున్నా పట్టించుకోరు, మంచిగా తింటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను ఎలా నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను పప్పు మీకు చూపిద్దామని ఇది కూడా వీడియో తీశాను. ఫస్ట్ చింతపండు అయితే డైరెక్ట్ పప్పులో వేసుకోనండి, వేరే నానబెడతాను. అంటే చారు కావాలంటే మాత్రం వేరే నానబెట్టి ఇలా చేస్తానండి. ఒకవేళ మనకి మామూలుగా పప్పు గుత్తగా కావాలనుకుంటే మాత్రం నేను చింతపండు అలానే వేసి డైరెక్ట్గా చేస్తాను. ఇప్పుడు ఈ చారుకి కాబట్టి నేను వేరే నానబెట్టుకొని మళ్ళీ అల్లో పప్పు ఉడికినాక అల్లో చింతపులుసు పోసుకొని దాన్ని మసలబెట్టి తాలింపు వేస్తానండి. అప్పుడు మంచిగా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. మా పిల్లలకి ఎక్కువ చారు అంటేనే ఎక్కువ తింటారు. మా వారు కూడా ఇవాళ చారే చేయమన్నాడు, అందుకే నేనైతే పప్పు చారు చేశానండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.